Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ప్రత్యేక వైద్యులచే వైద్య శిబిరాన్ని శుక్రవారం రోజు నిర్వహించడం జరిగింది. ఈఆరోగ్య మేళాకు విశేష స్పందన లభించిందని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సుశాంత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఎముకలు మరియు చెవి, ముక్కు, గొంతు ప్రత్యేక వైద్యులచే ఆరోగ్య మేళా నిర్వహించడం జరిగింది. ఈ ఆరోగ్య మేళాకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు. ఇందులో ఎముకలకు సంబంధించిన రోగులు డెబ్బై నాలుగు మందికి మరియు చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సమస్యల గురించి డెబ్బై రెండు మందికి ప్రత్యేక వైద్యులచే వైద్య పరీక్షలు నిర్వహించి మొత్తం నూట నలభై ఆరు మందికి కావాల్సిన మందులను ఉచితంగా ఇచ్చి తగిన సలహాలు ఇచ్చారు. ఇక ఎవరైనా ఎక్కువ ఇబ్బంది ఉంటే నిజామాబాద్ జనరల్ హాస్పిటల్ కి వచ్చి చూపించుకోవాలని సలహా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సుశాంత్ రెడ్డి, ఈఎన్టీ వైద్యులు doctor Shilpa, orthopaedic surgeon doctor Parshik, దంత వైద్యులు doctor Shashidhar, nursing officer Ramesh సిబ్బంది పాల్గొన్నారు.
ఇది చెవులోంచి చీము పొద్దున్న
ఇవి పొద్దున రాత్రి, ఇవి పొద్దున రాత్రి,
ఇప్పుడు కదా
ఇవి రోజు రాత్రి.
చేయించి యూఎస్జి స్కాన్, ఆ తర్వాత చేయించినాక దాని లోపల అది నెత్తురుతో ఫామ్ అయిందా లేకపోతే ఇదేంటి ఫ్యాట్తో ఫామ్ అయిందా అనేది.
నన్ను నన్నే ఏడపోయినా నేను దిగనే దిగ.
ట్యూన్ చేసి ఏం బటన్స్ ఉంటాయో అవన్నీ మీకు చెప్తారు. చెప్పిన తర్వాత పెట్టేసుకుంటే అయిపోతుంది. ఆ టమోటాలు అయితే ఒకటి రిలీజ్ చేయించాలి.
నమస్కారం. ఈరోజు మన దర్పల్లి సిహెచ్సిలో ఆరోగ్య మేళా జరిగింది. ఆరోగ్య మేళాలో హై నిజామాబాద్ జిహెచ్ నుంచి ఆర్థో స్పెషలిస్ట్ మరియు చెవి ముక్కు గొంతు స్పెషలిస్ట్ మేడం వచ్చారు. వాళ్ళు ఇవాళ ఓపీలో మనకు మొత్తం నూట నలభై ఆరు మంది ఓపీ అయింది. అందులో డెబ్బై నాలుగు మంది ఆర్థో వాళ్ళు అయ్యారు, డెబ్బై రెండు ఈఎన్టీ అయింది. దీనికి ఇంత సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు దర్పల్లిలో జరిగినటువంటి ఆరోగ్య మేళ కార్యక్రమానికి doctor Shilpa E N T surgeon and doctor Parikshit ortho surgeon ఇద్దరము జీజీహెచ్ నిజామాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ డెబ్బై రెండు మంది ఈఎన్టీ పేషెంట్లు, డెబ్ డెబ్బై నాలుగు మంది ఆర్థో పేషెంట్లను చూడడం జరిగింది. ఎవరికైతే మందులు అవసరమో వాళ్ళకి మందులు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ అండ్ సర్జరీ అవసరమో వాళ్ళను జీజీహెచ్ నిజామాబాద్కి రమ్మని అనడం జరిగింది.
ఒక ఫైవ్ మినిట్స్ సిట్ డౌన్ అవ్వండి.
ఇంకేంటి మార్చారా?